చికెన్ తిని బాలుడు మృతి చెందిన ఘటన అనంతపురం జిల్లా కంబదూరు మండల పరిధిలోని అచ్చంపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. బాలుడు మృతి చెందడంతో పాటు మరో 9 మంది అస్వస్థతకు గురైనట్లు వైద్యులు తెలిపారు. బాధితులు మరియు గ్రామస్తులు తెలిపిన వివరాల మేరకు మంగళవారం ఆ గ్రామంలో పెద్దమ్మ జాతర జరిగింది. ఈ సందర్భంగా కొన్ని కుటుంబాలు ఆ గ్రామంలో చికెన్ వండుకొని తిన్నారు. అదే రోజు అర్ధరాత్రి శ్రీనివాసులు కుమారుడైన పెద్ద ముత్యాలప్ప అనే బాలుడికి విరేచనాలు అయ్యాయి. దీంతో సమీపంలోని పేరూరు ఆర్ఎంపీ డాక్టర్ వద్దకు తీసుకెళ్లి ప్రథమ చికిత్స అందించారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం అనంతపురం తీసుకెళ్తూ ఉండగా మార్గం మధ్యలో బాలుడు మరణించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. బుధవారం ఆ గ్రామంలో 9 మందికి విరేచనాలు కావడంతో జిల్లా వైద్యాధికారి యుగంధర్, హేమలత, స్థానిక వైద్యాధికారి ఆసియా గ్రామానికి చేరుకుని అస్వస్థతకు గురైన వారికి వైద్య చికిత్సలు అందించారు. తీవ్ర అనారోగ్యానికి గురైన వారిని ఆసుపత్రికి తరలించి ఆరోగ్యం మెరుగుపడే విధంగా చికిత్స అందిస్తున్నట్లు వైద్యులు తెలిపారు. చికెన్ తినడంతోనే ఇలా జరిగిందని వైద్యులు వెల్లడించారు. ఆ గ్రామంలోని ప్రతి ఇంటికి తిరిగి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు డాక్టర్లు తెలియజేశారు. చికెన్తో పాటు ఆ గ్రామంలోని నీటిని సేకరించి ల్యాబ్కు పంపామని వైద్యులు అన్నారు. బాలుడి మృతి పట్ల తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా డయేరియా వ్యాధి ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలంతా కూడా తగు జాగ్రత్తలు తీసుకుని కాంచి చల్లార్చిన నీటిని తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. దీంతో పాటు మన చుట్టూ ఉండే పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే రోగాలను కొంతమేరకు అరికట్టవచ్చని వైద్యులు అంటున్నారు. గ్రామాలలో ఏవైనా అనారోగ్య సమస్యలు తలెత్తితే వెంటనే వైద్య సిబ్బంది దృష్టికి తీసుకురావాలని డాక్టర్లు ప్రజలకు సూచిస్తున్నారు. మరి ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో తల్లిదండ్రులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వైద్యులు అంటున్నారు.
మరో 3 రోజుల పాటు ఆ గ్రామంలో హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు డాక్టర్లు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గ్రామంలో పారిశుద్ధ్య పనులు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.